బట్టతలతో బాధపడుతున్నారా? ఆధునితనమైన పద్ధతిలో హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేయబడును. Face clinic, Hyderabad.
అంటే ప్రభుత్వం చేస్తున్నటువంటి వాదన, అధికార పార్టీ చెప్తున్నటువంటి వాదన కూడా చూస్తే ఇది మానవ వనరుల అభివృద్ధికి చేస్తున్నటువంటి పెట్టుబడి కాబట్టి రాబోయేటువంటి రోజుల్లో దీనివల్ల ఎక్కువ ప్రయోజనాలు ఉంటాయి అంటున్నారు. సామాజిక పెట్టుబడిగా దీన్ని వర్ణించాల్సినటువంటి అవసరం ఉందని వైసీపీ నాయకులు చెప్పారు. అలాంటి సంకేతాలు కానీ అలాంటి అవకాశం కానీ కనిపించడం లేదా ఇందులో?
కేశవ్, మానవ వనరుల అభివృద్ధి ఖచ్చితంగా కావాలి, దాని అనుమానం లేదు. నేను నిరంతరం మాట్లాడేది ఏంటి? విద్య, ఆరోగ్యం. విద్య, ఆరోగ్యం. అసలు భారతదేశంలో గత 30 ఏళ్లలో నా అంతగా విద్య, ఆరోగ్యం, విద్య, ఆరోగ్యం ఆకర్షించిన వాడు లేడు. కొత్త జాతీయ విద్యా విధానంలో నా పాత్ర ఉంది. అలాగే జాతీయ ఆరోగ్య మిషన్ని రూపకల్పన చేసిన వాడిని జాతీయ స్థాయిలో, జాతీయ సలహా మండలి సభ్యుడిగా. కాబట్టి అవి వద్దని చెప్పిన ఎవరు అనరు. కానీ డబ్బు ఖర్చు పెడితే విద్య వస్తున్నట్టు కాదు. ఆంధ్రప్రదేశ్లో 90-95 వేల రూపాయలు ఒక్కొక్క బిడ్డ మీద పాఠశాల విద్యకు ప్రభుత్వం ఖర్చు పెడుతుంది. నా దగ్గర గణాంకాలు ఉన్నాయి, కాకతాళీయంగా గణాంకాలు ఉన్నాయి. 14-16 సంవత్సరాల మధ్య, లేకపోతే 16-18 సంవత్సరాలు, 14 నుంచి 18 సంవత్సరాల లోపల, అంటే 18 ఏళ్ళు అంటే 7-8 ఏళ్ళు 10 ఏళ్ళు చదువుకున్నా కదా,
అవును.
100కి 25 మంది రెండవ తరగతి స్థాయి చిన్న పేరాన్ని చదవలేకపోతున్నారు ఇప్పటికి కూడా ఆంధ్రప్రదేశ్లో గ్రామీణ ప్రాంతాలు. రెండవ తరగతి స్థాయి అర్థం చేసుకోవడం కూడా మాట్లాడతాను నేను. రెండవ తరగతి స్థాయి చదవలేకపోతున్నారు 17-18 ఏళ్ల వయసులో. అట్లాగే చిన్న భాగారం చేయమంటే 3 అంకెల సంఖ్యను ఒక అంకెతో భాగారం చేయమని చెప్పంటే మీకు 17-18 ఏళ్ల వయసులో వాళ్ళు ఆంధ్రప్రదేశ్లో 43% మంది 365ని 7తో భాగించు అని చెప్పంటే భాగించలేకపోతున్నారు. ఎందుకు భాగించరో తెలియదు, అది పక్కన పెడదు.
రైట్.
మనం అభివృద్ధి చేసా ఉంటున్నారు కదా. నేను ఊరికే ఎప్పుడు కూడా ఇష్టం వచ్చినట్టు మాట్లాడను, గణాంకాలు లేకుండా, వాస్తవాలు తర్కం లేకుండా మాట్లాడితే ఊరికే పోసుకోలు కబుర్లు. అట్లాగే రాత్రి 10ంటికి పడుకున్నావు, పొద్దున్న 6ంటికి లేచావు, ఎన్ని గంటలు నిద్రపోయావో చెప్పు అని చెప్పంటే మీకు 14-16 సంవత్సరాల మధ్య 40% మంది, 14-16 సంవత్సరాల మధ్య 40% మంది రాత్రి 10ంటికి పడుకుని పొద్దున్న 6ంటికి లేస్తే ఎన్ని గంటలు పడుకున్నామంటే చెప్పలేకపోతున్నారు.
రైట్.
కఠోరమైన వాస్తవాలు ఇవన్నీ, కల్పితం కాదు. అసలు సర్వే అని చెప్పి నేనే జాతీయ స్థాయిలో మొట్టమొదటి సర్వే 2005లో ఆ నివేదిక బయట పెట్టాను. నేను మాంటెక్ సింగ్ అలువాలియా, ఆనాటి ప్రణాళికా సంఘం ఉపాధ్యక్షుడు, మేమిద్దరం దాన్ని ఢిల్లీలో దాన్ని విడుదల చేశాం. అప్పటి నుంచి ప్రతి ఏడాది సర్వేలు జరుగుతున్నాయి. అలాగే మార్కెట్లో తూకం రాళ్ళు వేయాలయ్యా, 3.5 కేజీలు టొమాటో కొనాలా, 3.5 కేజీలు రాళ్ళు పెట్టు తూకం వేయడానికి అని చెప్పంటే 14, 15, 14 నుంచి 16 సంవత్సరాల వయసు మధ్య 44% మందికి ఆ తూకం రాళ్ళు పెట్టడం చేత కాదు. ఇంకా ఇలా పోతూ చెప్పగలను కూడా అంత.
కానీ అంటే ఇది విద్యా విధానంలో మార్పు కోసం చేసిన ప్రయత్నమా?
కాబట్టి ఖర్చు కనిపిస్తోంది, ఖర్చు కనిపిస్తోంది, మానవ వనరుల అభివృద్ధి జరగటం లేదు.
రైట్.
జరగొద్దని మెడ మీద తలకాయ ఉన్నవాడు ఎవడండు. మానవ వనరుల అభివృద్ధి లేకుండా సంపాదించే శక్తి పెంచకుండా, ఒక పక్కన నైపుణ్యం కావాలి, సంపాదించే శక్తి రావాలి, మరో పక్కన సంపాదించడానికి ఉపాధి కలగాలి. అది కావాలంటే మౌలిక సదుపాయాలు, పెట్టుబడులు, పారిశ్రామికీకరణ, ఉపాధి కల్పన కావాలి. ఈ రెండు కావాలి. ఇవన్నీ పక్కన పెట్టేసి తాయిలాలు ఇవ్వటమే, బటన్ నొక్కటమే, పన్నుల డబ్బు వసూలు చేతలు కూడా నేను ఇచ్చా, ఎవరో మా నాన్నగారి సొమ్ము నేను తాకట్టు పెట్టినట్టుగా ప్రజల సొమ్ము మీరు తీసుకుని ఆ డబ్బుని సగం తగలేసి సగం కైంకర్యం చేసి ఎన్నికల్లో ఖర్చు పెట్టాం కాబట్టి ఇది మా మహారాజులం కాబట్టి మిగతాది అందరికీ క్రమబద్ధంగా పనిచేసి ఇదే పరిపాలన అని చెప్తే దాన్ని మనంతా ఒప్పుకుంటే భారతదేశం ఎల్లకాలం నిరుపేద దేశంగా మిగిలిపోతుంది. 1000 కిలోమీటర్ల తీర ప్రాంతం ఉన్న రాష్ట్రం, చాలా గొప్ప పునాదులున్న రాష్ట్రం, 50-60 ఏళ్ల క్రితమే గొప్ప సంస్కృతికి, హేతుబద్ధమైన వాదనలకి, శాస్త్రీయ విధానాలకి, మంచి విద్యకి, నైపుణ్యానికి పేరొందిన రాష్ట్రం. ఒక కట్టమంచి రామలింగారెడ్డి, ఒక గోపరాజు రామచంద్రరావు, లేకపోతే ఒక త్రిపురనేని రామస్వామి, ఒక తాపీ ధర్మారావు, ఇలాంటి వాళ్ళంతా కూడా ప్రజల్లో సైంటిఫిక్ దృక్పథాన్ని, ఆలోచనని కులానికి అతీతంగా, మతానికి అతీతంగా, ప్రాంతానికి అతీతంగా శాస్త్రీయ దృక్పథాన్ని పెంచే ప్రయత్నం చేసిన రాష్ట్రం. ఈవేళ కులాల గొడవ తప్ప, ఒకరినొకడు బూతులు తిట్టుకోవటం తప్ప, బస్తీ మీద సవాల్ తప్ప, అయిన కాడికి దోపిడీ తప్ప, ఒక భయానక వాతావరణం తప్ప ఒక ప్రజాస్వామ్య సమాజంలో ఉన్న భావన లేదు, ఎదుగుతామన్న విశ్వాసం లేదు.
కానీ అంటే దీనికి అంతటికీ ఒకే పార్టీ బాధ్యత వహించాల్సిన పరిస్థితి ఉంటుందా? ఆంధ్రప్రదేశ్లో ఉన్న రాజకీయ పార్టీలు అన్నీ
ఈ దేశంలో మన రాష్ట్రాలలో ఉన్న పొరపాట్లకి రాజకీయంలో అధికారంలో ఉన్న వాళ్ళందరూ కూడా తలా పాపం తెలా పాపం తలా పిడికిలేదు అంటారు కదా. నాతో సహా నేను కూడా ప్రభుత్వంలో పనిచేశాను కదా. కాబట్టి నేను ఎవరి మీద నింద వేయట్లా. ఇప్పుడేం చేయాలి?
రైట్.
ఇట్లు శాపనార్థాలు వాళ్ళకి వదిలేద్దాం, వాళ్ళు చాలా నిష్ణాతులు దానిలో. ఒకరినొకటి తిట్టిపోయటంలో శాపనార్థాల్లో మనకెందుకు గొడవ అంతా? ఇప్పుడు మనం చూడాల్సిన దేశం ఏ పరిస్థితుల్లో ఉంది, దాని నుంచి బయటపడడానికి మార్గం ఏంటి? ఉన్న వాళ్ళల్లో ఎవరు ఉన్న మేరకు కాస్తంత విజ్ఞత వ్యవహరించే అవకాశం ఉన్నది. అంతకుమించి నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఇదేదో మంచికి చెడుకి మధ్య పోరాటం కాదు, దేవతలకి రాక్షసులకి మధ్య పోరాటం కాదు.
Suman Tv లో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.